డియర్ ఫ్రెండ్స్, మరుగున పడిన చరిత్రను మరోసారి మీ ముందుకు తెస్తున్నది digital reading channel. ఈ వీడియోలో మనం నిజాంకు నజర్ను సమర్పించే విధానాన్ని తెలుసుకుందాం. నజర్ సమర్పణ మొఘళ్ళ సాంప్రదాయం. అసఫ్ జాహీలు తమతో పాటు మొఘలులు అనుసరించిన నజర్ చెల్లింపులు, స్వీకరణలను దక్కన్లోని తమ రాజ్యానికి తీసుకువచ్చారు. పవిత్రమైన సందర్భాల్లో లేదా లాంఛన సమావేశంలో తమ పైవారికి నజర్ చెల్లించేవారు. నిజాం యొక్క పుట్టినరోజు నాడు, ఈద్ల సందర్భంగా నజర్ సమర్పించడం ఆనవాయితీగా మారింది. ఇందుకోసం ప్రత్యేకంగా దర్బార్లను నిర్వహించేవారు. విడిగా కలుసుకొని కూడా ఆయా వ్యక్తులు నజర్లను సమర్పించేవారు. నజర్ సమర్పించే వ్యక్తి ముందుకు వచ్చి వంగి నిలబడి ఒక అరచేతిపై మరో అరచేతిని తెరిచి ఉంచుకుంటాడు. ఆ అరచేతిని శుభ్రమైన కర్చీఫ్తో లేదా ఎంబ్రాయిడరీ చేసిన వస్త్రంతో కప్పి ఉంచుతారు. ఆ వస్త్రంపై అష్రఫీ అని పిలిచే బంగారు నాణాన్ని, 4 రూపాయలను పెట్టి నిజాంకు సమర్పిస్తారు. ఇది కనీస మొత్తం, గరిష్ట మొత్తానికి పరిమితి లేదు. నజర్ సమర్పించే వ్యక్తి హోదాను బట్టి ఈ మొత్తం ఉంటుంది. Mir Osman Ali Khan ఈ పద్ధతిని నికరమైన ఆదాయ మార్గంగా మలుచుకున్నాడు. అతను నాణాలను అందుకొని ఇందుకోసం తన కుర్చీకి ఇరువైపులా ఉంచిన సంచుల్లో ఒక దాంట్లో బంగారు నాణాన్ని, మరో దాంట్లో రూపాయి నాణాలను వేసేవాడు. ఈదులు, అతని పుట్టినరోజును పురస్కరించుకొని అమీర్లకు, అధికారులకు ఆహ్వానాలు పంపేవారు. వారు నిజాం దర్బారుకు వచ్చి కానుకలు విధిగా సమర్పించుకోక తప్పేది కాదు. జిల్లాల్లో పనిచేసే అధికారులు ప్రభుత్వ ఖర్చుతో రాజధానికి వచ్చి నజర్ సమర్పించేవారు. ఆహ్వానానికి ప్రతి ఒక్కరూ స్పందించారా లేదా అని నిర్ధారించుకోవడానికి హాజరు పట్టీ కూడా ఉండేది. జూబ్లీ హాల్ నిర్మించాక ఇటువంటి సందర్భాలకు దానిని వాడేవారు. ఈ కార్యక్రమం కొన్ని గంటల పాటు కొనసాగేది. అది పూర్తయ్యాక నిజాం వందల వేల రూపాయలతో సంపన్నుడయ్యేవాడు. ఎవరికైనా బిరుదును ప్రకటించినా లేదా ఇతరత్రా సత్కరించినా అతను ఆ మరుసటి రోజు దర్బారుకు వచ్చి కృతజ్ఞతా ప్రకటనగా నజర్ సమర్పించాలని ఆశించేవారు. ఈ పద్ధతి బాగా గిట్టుబాటు అవడం గమనించిన నిజాం దాన్ని మరింత మెరుగుపరిచాడు. ఎంపిక చేసిన వ్యక్తికి, సాధారణంగా అమీర్కు, ఖాసా అనగా రాజభోజనంలో భాగం పంపేవాడు. ఆహార పదార్థాలను క్వాన్ అనే చెక్క ట్రేలో ఉంచేవారు. ఆ ట్రేకు పేముతో చేసిన మూత ఉండేది. దీన్ని చిబా అనేవారు. మూత వేసిన ట్రేను ఎరుపు లేదా పసుపు వస్త్రంలో చుట్టి దానిని రాజు సీలుతో కట్టేవారు.
ఈ మొత్తాన్ని అందమైన వస్త్రంతో అలంకరించేవారు. ఈ ప్యాకెట్ను ఆఫ్రికా సేవకుడు తలపై పెట్టుకునేవాడు. అతడిని డవాలి అనుసరించేవాడు. ఈ మొత్తం వ్యవహారంతో ముడిపడిన ప్రత్యేక గౌరవాన్ని ఆ మొత్తం ప్రాంతవాసులు గుర్తించేవారు. నగరమంతా ఇదే విషయం మాట్లాడుకునేవారు. ఈ గౌరవానికి ప్రతిస్పందనగా స్వీకర్త నిజామును వ్యక్తిగతంగా కలిసి తగిన నజర్ను బహూకరించేవాడు. ఒకసారి పయాం దినపత్రిక సంపాదకుడు కాజీ అబ్దుల్ గఫార్ను హఠాత్తుగా కాసా బహుమతితో నిజాం గౌరవించాడు. అతని సేవకుడు కంగారుగా పరిగెత్తుకుంటూ వచ్చి రాజభటులు వస్తున్న వర్తమానాన్ని కాజీకి చేరవేశాడు. కాజీ నవ్వుతూ తన భార్యతో, బేగం, ఆ దౌర్భాగ్యుడు మన ఇల్లు చూసేశాడు. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, త్వరగా కదులు, నాకు ఒక అష్రఫీ 4 రూపాయలు ఇవ్వు అని అంటాడు. తన వద్ద 4 రూపాయలు కానీ బంగారు అష్రఫీ కానీ లేదని అతని భార్య చెప్తుంది. దాంతో ఏదో ఒక రకంగా పొరుగువారి నుంచి బంగారు నాణాన్ని సమకూర్చుకొని కాజీ అబ్దుల్ గఫార్ తన బాధ్యతను నెరవేర్చాడు. నిజాం పంపిన ప్యాకెట్ తెరిచి చూస్తే అందులో చద్ది కుల్చా, మిగల పండిన 2 మామిడి పండ్లు ఉన్నాయి. నిజాం వ్యక్తిగత ఎస్టేట్లో విస్తారంగా తోటలు, అందులో వివిధ రకాల ఫలవృక్షాలు ఉంటాయి. సీజన్లో నిజాం ఎంపిక చేసిన వ్యక్తులకు ఒక్క పండును, సాధారణంగా మామిడి పండును పంపించేవాడు. వారంతా వెంటనే నజర్ సమర్పణ ద్వారా ప్రతిస్పందించేవారు. ఈ రకంగా నిజాం తోటల్లోని మామిడి పళ్లకు అప్పట్లోనే 24 రూపాయల చొప్పున గిట్టుబాటు అయ్యేది. ప్రపంచంలోకెల్లా అత్యంత ఖరీదైన పండుగ చాలామందికి అది చేదు అనుభవాన్ని మిగిల్చింది. కొన్నిసార్లు మిఠాయిలు పంపేవాడు. నిజాం పంపే ఆహారం కానీ పండు కానీ 10 కాలాల పాటు గర్వంగా చెప్పుకునే జ్ఞాపకంగా నిలిచేవి కాకపోవడం విషాదం. నిజాంకు నచ్చిన ప్రతి దాన్ని నజర్ పద్ధతి ద్వారా సమకూర్చుకునేవాడు. తాను ఫలానాది ఇష్టపడుతున్నాను అని నిజాం చెబితే ప్రజలు, ప్రత్యేకించి అమీర్లు దాన్ని సమర్పించాలని అర్థం. ఇతరుల నుండి ఎంతటి విలువైన దానినైనా సరే పొందేందుకు దాన్ని నిజాం మెచ్చుకుంటూ మాట్లాడితే సరిపోయేది. వికారుల్ ఉమ్రా నిర్మించిన phalaknuma palace ను ఆరో నిజాంకు ఇలా నజర్గా సమర్పించవలసి వచ్చింది. ఈ భవంతిలో కొంత భాగాన్ని మాత్రమే నజరుగా స్వీకరించి నిజాం తన ఔదార్యాన్ని చాటుకున్నాడు. ఆ భవంతి నిర్మాణానికి పైగా అమీరు అప్పుల పాలవడంతో ఆ ఊబి నుంచి అతడిని బయటపడేసేందుకు మిగిలిన భవనానికి వెలకట్టి చెల్లించాడు.
ఇలాంటి ఉదాహరణనే ఇంకొకటి కింగ్ కోటి. కమాల్ ఖాన్ అనే అమీరు ఆ భవంతిని నిర్మించి దాన్ని సందర్శించవలసిందని ఏడో నిజాంను ఆహ్వానించాడు. ఆ భవంతిని నలు దిశలా తిరిగి చూస్తూ నిజాం భవనం అందాన్ని ప్రశంసించాడు. ఇది పరోక్ష సూచన. నిజాం మనోగతాన్ని అర్థం చేసుకున్న కమాల్ ఖాన్ దాన్ని రాజుపరం చేశాడు. భవంతిలోని ప్రతి తలుపు పైన, ప్రతి కొయ్య వస్తువు పైన కమాల్ ఖాన్ తన పేరును సంక్షిప్తంగా కేకే అని చెక్కించుకుంటాడు. కేకే అక్షరాలను తొలగిస్తే భవనం అందం చెడిపోతుంది కనుక భవనానికి అదే అక్షరాలలో ఒదిగే కింగ్ కోటీగా పేరు పెట్టాలని దర్బార్లోని ఓ తెలివైన ఉద్యోగి సూచించాడు. పాతబస్తీలోని పురానీ హవేలీ నుంచి నిజాం తన నివాసాన్ని కింగ్ కోటీకి వెంటనే మార్చాడు. ఇలాంటి నజర్ పద్ధతిపై బ్రిటిష్ రెసిడెంట్కు అనేక ఫిర్యాదులు వెళ్ళగా రెసిడెంట్ దీనిని తీవ్రంగా విమర్శించాడు. ఈ నజర్ల స్వీకరణను మానుకోవాలని 1923 మార్చి 17న నిజాంకు రాసిన లేఖలో రెసిడెంట్ కోరాడు. 1926లో బొంబాయిలో జరిగిన hyderabad రెండో రాజకీయ సమావేశంలో వైఎం కాలే ఈ పద్ధతిని తూర్పారపట్టాడు. మొదట్లో నిజాం దీన్ని సమర్థించుకున్నాడు. కానీ రెసిడెంట్ యొక్క ఒత్తిడితో నజర్ను పరిమితం చేస్తూ ఉత్తర్వులు జారీ చేశాడు. నిజాం ఏలుబడిలోని వనపర్తి సంస్థానాధీశుడు యువకుడైన రాజా రామేశ్వరరావుకు 1945లో నిజాం నుంచి 8 మామిడి పండ్ల ప్యాకెట్ కానుకగా అందింది. దాంతోపాటు నిజాం ఉర్దూలో స్వయంగా ఇలా రాశాడు, దీనికి ప్రతిగా నజర్ను సమర్పించుకోవలసిన అవసరం లేదు అని. సో ఇదండి నిజాం అనుసరించిన లేదా పీడించి వసూలు చేసుకున్న నజర్ విధానం. ఇలాంటి మరిన్ని వీడియోల కొరకు digital reading channel ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.